నాయన, ఆవేశంలో ఆపద్బాంధవుణ్ణే అనరాని మాటలు అంటున్నావు, తప్పు సుమా.
ఎవరా ఆపద్బాంధవుడు? తానే ఆపదలు సృష్టించి అవి తట్టుకోలేక మనిషి సతమతమవుతుంటే చూచి ఆనందించేవాడు ఆపద్బాంధవుడా?
పొరపాటు నాయన. మనలో ఎక్కడో దాగి ఉన్న నిగూఢ శక్తుల్ని ప్రేరేపించి బయటకు తీసుకురావటానికే భగవంతుడు కష్టాలు సృష్టించాడు.
ఏటి ఒడ్డున కూర్చుని ప్రవాహంలో కొట్టుకుపోయేవాడికి సూక్తులు చెప్పడం చాలా సులభం.
నాయన, జీవితమే ఒక ప్రవాహం. ఒడిదుడుకులు లేకుండా అది ప్రశాంతంగా సాగిపోతే దాని లోతుపాతులు మనకు అర్థం కావు.
మీరెవరో సర్వసంగ పరిత్యాగులు అనుకుంటారు.
నన్ను సిద్ధేంద్రుడంటారు.
తమరేనా స్వామి?
నా మాట కొంచెం వింటావా?
చెప్పండి స్వామి.
నాగేటి పోటులతో నలిగిపోతుందే భూదేవి, దేనికంటావు?
సస్యశ్యామలం కావడానికి,
అగ్నిజ్వాలలో దహించుకుపోతుందే అపరంజి, ఎందుకంటావు?
రెట్టింపు మెరుగులు దిద్దుకోవడానికి.
ఎంత విజ్ఞానం కలవాడివి, నీకు కావలసిన వాళ్లను నీ నుంచి ఎందుకు దూరం చేసాడో ఆ వేణుగోపాలుడు తెలుసుకోలేవా? నిన్ను తనవానిగా చేసుకోవటానికి సాక్షాత్ వేణుగోపాలుడే నీవాడు కాబోతున్నాడు.
ఏమిటి స్వామి మీరంటున్నది?
అవును నాయన, నువ్వు కారణజన్ముడవు. కరాన వేణువు ధరించిన ఈ స్వామి కాలికి మువ్వలు కట్టే అదృష్టం నీది. నీ వల్లనే ముకుందుడు మువ్వగోపాలుడనే పేరున ప్రసిద్ధుడవుతాడు.
స్వామి,
నీలోని ఆవేదన, అశాంతి అంతమవుతాయి. నీ జీవితం ప్రభాతంలా ప్రశాంతంగా మారిపోతుంది. వేణుగోపాలుడు నీవాడవుతాడు. అతని లీలలు నీకు అర్థమవుతాయి.
నిజమా స్వామి?
అవును, నీకు మంత్రోపదేశం చేస్తాను. ఏకాగ్రతతో నిత్యం జపించు. ఓం నమో వేణుగోపాలాయ నమః.
ఓం నమో వేణుగోపాలాయ నమః. ఓం నమో వేణుగోపాలాయ నమః. ఓం నమో వేణుగోపాలాయ నమః. ఓం నమో వేణుగోపాలాయ నమః. ఓం నమో వేణుగోపాలాయ నమః. ఓం నమో వేణుగోపాలాయ నమః. ఓం నమో వేణుగోపాలాయ నమః. ఓం నమో వేణుగోపాలాయ నమః. ఓం నమో వేణుగోపాలాయ. ఓం నమో వేణుగోపాలాయ.
వరదా,
వేణుగోపాల, ఆనందమోహన, అత్యంత పావన, కరుణాలవాల, కమనీయ మువ్వగోపాల, నన్ను కరుణించావా తండ్రి, నన్ను కరుణించావా? అయ్యలు, నీవలా నవ్వుతూ ఉంటే నీ నవ్వులలో నవరసభరితమైన నీ లీలలన్నీ గోచరిస్తున్నాయి. ఆ బృందావనంలో ఆ శరద్రాత్రుల వేళ ఇసుక తిన్నెల మీద పసిడి వెన్నెల తళతళ మెరుస్తున్నప్పుడు నీ ఒక కోమలాంగి బుగ్గ కొనగోట మీటి, ఒక అలివేణి అలకలు మునివేళ్ల సవరించి, ఒక సన్నుతాంగి వన్నెలు మన్నించి, ఒక వయ్యారితో సయ్యాటలాడుట నాకు తరివితీరా కనిపిస్తుందయ్యా. ఆహా ఆహా, వారందరూ నేనే, వారి వలపులన్నీ నావి, వారిలో ఉన్నది నా జీవాత్మే అన్న తపనీయ భావానందం నా తనువంతా నిండిపోయింది.
వరదా, నీవేదో కవిత్వ ధోరణిలో మాట్లాడుతున్నావు. కవన మల్లాలనేగా నీ కోరిక.
గోపాల, నీ కృప ఉండాలే గాని నేను చేయలేనిది ఏముంది? నీ రూపు గానమై, చూపు అభినయమై, ప్రాపు పరిమళించిన పదమై నా గుండెలో తాండవించాలే కాని నేను భయకారుణ్ణి కాలేనా?
తప్పక నీ కోరిక సిద్ధిస్తుంది. వాణి నీ నోట వసిస్తుంది.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి. గోపాల, ఉపగోపాల, ఏమైపోయావు? ఇంతలో కనిపించి అంతలో మాయమయ్యావా? గోపాల, ఈ ముగ్ధభక్తుణ్ణి విరహంలో విడిచి ఏ ముద్రాలింటను ముచ్చటలాడుతున్నావా? ఈ వియోగం నేను భరించలేనయ్యా.
శ్రీపతి సూతు బారికి నేను పలేక నిన్ను వేడితే గోపాల మామూవ గోపాల. ఆ.
శ్రీపతి సోతు వారికి నేను పలేక నిన్ను వేడితే గోపాల మామువ గోపాల. ఏ పొద్దు దానింటిలోనే కాపైయుండి నీ సరస సల్లాపాల మామౌవ గోపాల నా పొందెల్లదాని ప్రాపై ఏ పొందులేక ఉసురనుటే నా పాల మామూవ గోపాల. శ్రీపతి సోతు వారికి నేను పలేక నిన్ను వేడితే గోపాల మామూవ గోపాల.
వరదా,
భామ, నువ్వు జీవించే ఉన్నావా?
అవును వరదయ్య, మనస్సు విరిగి మరణించాలని ప్రయత్నించింది. వద్దని వారించి ఇంతకాలం ఎవరికీ కనపడకుండా నేనే కాపాడాను. నువ్వు ఇక్కడ ఉన్నావని తెలిసి నిన్ను చూడాలని తహతహలాడింది, అందుకే తీసుకొచ్చాను.
అంతా మువ్వగోపాలుని లీల. భామ, నువ్వింతకాలం కనిపించకపోతే మీ అమ్మ నీకోసం ఎంత పరితపించి ఉంటుందో. ఒక్కసారి వెళ్ళి ఆమెకు కనువిందు చెయ్యి.
అవును చెల్లి, రాము, భయపడు, నేను సర్ది చెప్తాను, వస్తాను. దమ్.
వరదా, నాయనా వరదా, చివరికి దైవం నీ మొర విన్నాడా?
అమ్మా
బాగున్నావా
రుక్మిణి, క్షేమంగా ఉన్నావా?
ఒరే వరద, ఊరంతా నీ గొడవే చెప్పుకుంటూ నిన్ను గురించి ఎప్పుడూ అనేక విధాలుగా వ్యాఖ్యానిస్తున్నారా.
మావయ్య,
అది వినే చూడ్డానికి వచ్చావు నాయన.
నాయనా? ఇంతకాలానికి నీ కోరిక తీరింది.
ఆ మువ్వగోపాలుని నవ్వుల నదిలో ఓలలాడుతున్నాను. ఆ అందాల నయనాల బృందావనిలో విహరిస్తున్నాను విహరిస్తున్నాను.